హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఇక్కడ వేడివేడి కారపొడి రెడీ చేసి చూపిస్తున్నానండి. చూసేయండి, దానికి కావాల్సిన పదార్థాలు చెప్తున్నాను చూడండి. తగినన్ని ఎండుమిరపకాయలు, ధనియాలు, నువ్వులు వేసానండి. ఎందుకంటే నువ్వులు వేస్తే ఇప్పుడు ఈయనకి జ్వరం అని చేస్తున్నాను కారపొడి. నీరసం ఉండదు నువ్వులు వేసుకుంటే. జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లిపాయ అవి. ఇప్పుడు జ్వరంతో ఉన్న వాళ్ళు లంకనాళ్ళు వేసి ఉన్నారనుకోండి, వాళ్ళకి కారపొడితో భోజనం పెడతాం కదా, అలాంటప్పుడు కొద్దిగా నువ్వులు వేసుకుంటే ఈ జ్వరం పడిన నీరసం తగ్గుద్ది, నువ్వులు బలం. అందుకే కొంచెం నువ్వులు వేసాను నేను. నువ్వులు అనేవి గిన్నె పొయ్యి మీద పెట్టి ఆయిల్ వేయకుండా నువ్వులు వేపుకోవాలి ఫస్ట్. నువ్వులు బాగా ఏగాలి, చిటపట చిటపట్లాడాల. అవి ఏగుతున్నాయని మనకి ఎలా తెలుస్తుంది అంటే కమ్మటి వాసన వస్తుంది ఏగిన తర్వాత. ప్రెగ్నెన్సీ లేడీలు ఎవరైనా ఉంటే నువ్వులు వేసుకోకండి, మామూలుగా నార్మల్గా ధనియాలతో చేసుకోండి. మామూలు వాళ్ళు ఎవరైనా జ్వరం పడి నీరసం ఉండి కారం కారంగా తినాలి, కూర లేకుండా అనుకున్న వాళ్ళు ఇలా నువ్వులు వేసుకుని చేసుకోండి. ఇప్పుడు జ్వరాలు అందరికీ జ్వరంతో పాటు విపరీతమైన నీరసం, ఆ నీరసం తగ్గాలంటే ఉత్తి కారపొడితో తింటే నీరసం తగ్గదు. అందులో కసి నువ్వులు వేసుకుంటే నీరసం అనేది తగ్గుద్ది. మా ఆయనకి జ్వరం అని చెప్పాను కదా, ఆయన కోసం కారపొడి చేశానండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ పోసుకుని ధనియాలు కూడా వేయించుకుంటున్నాను. బాగా ఏగాలి. ధనియాలు కూడా వేగాక స్మెల్ మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా వేసుకుంటున్నానండి. వేసేసాను. అవి కూడా లైట్గా గ్యాస్ సిమ్లో పెట్టుకుని వేపుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. కరివేపాకు తగినంత కరివేపాకు. కరివేపాకు వేసుకోవడంలో ఉపయోగం ఏంటంటే జుట్టు ఊడదు. ఎలాగ మిక్సీ పట్టేస్తాం కదా అన్నీ కలిపి. నువ్వులు వేసుకోవడంలో ఉపయోగం ఏంటంటే బలము, మనిషికి నీరసం ఉండదు. ఉత్తు కారపొడితో వేసి తింటే ఏం నీరసం తగ్గుద్ది? మనిషికి తొందరగా నీరసం తగ్గి కోలుకోవాలంటే కొంచెం నువ్వులు వేసుకుని చేసుకుంటే నీరసాలు ఉండవు. ఇప్పుడు జ్వరాలు అందరికీ జ్వరం తగ్గాక నీరసాలు. కొంచెం కరివేపాకు, ఎండుమిరపకాయ వేసుకుని అందులోనే కొద్దిగా తగినంత జీలకర్ర వేసుకుని వేపుకుంటున్నానండి. ఇక్కడ మా చెట్టు సీతాఫలకాయలు చాలా కాసింది. ఉడతలు తినేస్తున్నాయి, ఉంచట్లేదు. అవి చల్లారుతున్నాయని ఇక్కడికి వచ్చాను. చల్లారిపోనియండి.
మిక్సీ పట్టేసుకుందాం. వేపి పెట్టుకున్న ఎండుమిరపకాయ, కరివేపాకు, జీలకర్ర వేసుకుందాం. ధనియాలు కూడా వేసేసుకుందామండి అందులో గిన్నెలో, మిక్సీ గిన్నెలో. ఇప్పుడు తర్వాత మనం ముందుగా నూనె వేయకుండా వేపాం కదా నువ్వులు కూడా వేసేసుకుందామండి. ఈ నువ్వులు వేయటం వల్ల చాలా ఆరోగ్య ఉపయోగాలు ఉన్నాయి. కారపొడి రెడీ అయిపోయింది. తగినంత సాల్ట్ వేసానండి. ఒకసారి మళ్ళీ మిక్సీ పట్టేద్దాం. కారపొడి రెడీ అయిపోయింది. తర్వాత లాస్ట్లో వెల్లుల్లిపాయ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం రైస్ కలిపి చూపిస్తాను రండి. మన ఛానల్ ఎవరైనా చూస్తే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వేడివేడి కారపొడి అందులో కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే ఎక్సలెంట్గా ఉంటుంది. చాలా బాగా వచ్చిందండి. నేను చేసానని కాదు, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. కారం లేకుండా కమ్మగా ఉంది, సరిపడా కారం ఉంది. నెయ్యి వేసుకుని తింటే ఇంకా బాగుంది. ఎవరికైనా నచ్చితే మన ఛానల్ ఫాలో అయిపోండి, ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.